అందరికీ నమస్కారాలు శత్రునాశన ప్రయోగము మరణము సంహరణం ఏకం దిగ్బంధన నివారణం కన్విష్ట ప్రయోగం శత్రునాశనం మరణం వికృతం స్నానం కంఠం దివ్య మహాకాళి మాత అణుగ్రహణం శక్తి మహిమోహిత మంత్రం జపిం నరవలి దుష్ట వారణం శత్రునాశనం గురించి చెప్పడం జరిగింది శత్రు సమస్యతో ఇబ్బంది పడేవాళ్ళు ఒక్కసారి గురుగారి ఫోన్ చేయండి ఏమైనా సమస్య ఉంటే గురుగారి దగ్గర మాత్రమే మీకు సంహరణం ఏకం నివారణం ప్రయోగము ఏకం కన్విష్ట ప్రయోగము నాశనము మరణము మూలము కంఠము చేయడం జరుగుతుంది ఏ సమస్య ఉన్నా కూడా ఒకసారి గురుగారి ఫోన్ చేయండి సమస్యని తొలగించుకోండి నివారణం చేయడం జరుగుతుంది స్త్రీ పురుష వశీకరణం ఆకర్షణ మంత్రం ఏ సమస్య ఉన్నా కూడా తొలగించబడుతుంది ఒక ఫోన్ చేయండి సమస్యను చెప్పండి లేకుండా తొలగించుకోండి సంతోషంగా ఉన్నా